మీరందరూ కూడా నాకు medaram జాతరలో కనిపించారు, చాలామంది పలకరించారు, చాలామంది నాకు లైక్ ఒక ఫ్యామిలీ మెంబర్ని నన్ను రిసీవ్ చేసుకున్నారు. సో అక్కడ కలిసిన వాళ్ళందరినీ నేను కొంతమంది మన ఛానల్ ఈరోజు చూపించబోతున్నాను. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంకా మన సబ్స్క్రైబర్ అంటే వీడియోస్ రోజు చూస్తున్నారు, మన వీడియోస్ చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సబ్స్క్రైబర్స్ అంట చూసి అమ్మాయి చూసి గుర్తుపట్టి మమ్మల్ని పిలిచింది. I'm so happy, thank you so much.
మన అరే మామ ఛానల్ సబ్స్క్రైబర్స్ వీళ్ళంతా కూడా మన రమణ గారి ఫాలోవర్స్ వీళ్ళంతా. వాళ్ళ ఛానల్ నేను చేశాను కదా, వాళ్ళు నన్ను చూసి గుర్తుపట్టి అక్క మేము రమణ గారి ఛానల్లో మిమ్మల్ని చూసాము.
అండ్ నిజంగా నాకు వీళ్ళంతా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా నాకు గుర్తుపట్టి నాతో ఫోటో అడగడం కానీ నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
హాయ్, హలో, నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన వీడియో నేను చూపించబోతున్నాను. అది ఆ వీడియో అంతా కూడా చూడాలి అంటే మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్న వాళ్ళైతే పక్కనే వెళ్ళి ఆ గంట బటన్లో నొక్కడం మాత్రం మర్చిపోకండి. మీ సబ్స్క్రైబ్ నాకు చాలా చాలా విలువైనది. సో ఈరోజు నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ ఏంటంటే, మీరందరూ కూడా నాకు medaram జాతరలో కనిపించారు, చాలామంది పలకరించారు, చాలామంది నాకు లైక్ ఒక ఫ్యామిలీ మెంబర్ని నన్ను రిసీవ్ చేసుకున్నారు. సో అక్కడ కలిసిన వాళ్ళందరినీ నేను కొంతమంది మన ఛానల్ ఈరోజు చూపించబోతున్నాను. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మిమ్మల్ని అందరినీ చూసినప్పుడు నాకు ఒక లైక్ ఒక ఫ్యామిలీ మెంబర్లాగా ట్రీట్ చేశారు మీరంతా నన్ను. ఒక ట్రాన్స్జెండర్గా నేను ఇలా అందరి ముందు బయటకు వచ్చి చాలా భయపడేదాన్ని. అంటే వీడియో చేసేటప్పుడు కానీ అదంతా కూడా ఎలా రిసీవ్ చేసుకుంటారో నన్ను జనాలు అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఒక సంవత్సరం తర్వాత నాకు అర్థమైంది, నా చుట్టూ ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ నాకు నేను ఏర్పరచుకున్నానా అని చెప్పి నాకు మిమ్మల్ని చూసిన తర్వాత అర్థమైంది. నిజంగా నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నన్ను కలిసినప్పుడు నా వాళ్ళతో మాట్లాడే విధానం కానీ, వాళ్ళందరూ నాతో రిసీవింగ్ చేసుకోవడం అంటే మీరు నా ఫ్యామిలీ మెంబర్ అక్క, మీరు ఎప్పుడు మమ్మల్ని కలుస్తూ ఉండొచ్చు అండ్ అడ్రస్ ఇచ్చారు చాలామంది, రండి అక్క మా ఇంటికి, మా ఫంక్షన్స్కి రండి అని చెప్పి ఇన్వైట్ చేశారు. చాలామంది ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అందరూ కూడా నన్ను ట్రీట్ చేశారు. సో చిన్న పిల్లలు కూడా కలిసి, అంటే చిన్న చిన్న పిల్లలు కూడా అక్క రోజు మీ వీడియోస్ చూస్తూ ఉంటామని చెప్పేసి అని చెప్పడము అంతా ఇంతగా నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. చాలామంది మేడారంలో మాత్రం నన్ను కలిసి మీరంతా నాకు ఇచ్చే ఆ యొక్క రిసీవింగ్ నాకు ఒక బూస్టింగ్ వచ్చింది. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి. మీరందరూ కూడా అక్క మీ వీడియోస్ చూస్తుంటే చాలా బాగుంటాయి, మీ యొక్క పద్ధతులు కానీ మీ యొక్క లైఫ్ స్టోరీస్ అన్నీ కూడా చూపించడము అవన్నీ మాకు చాలా చాలా బాగా నచ్చాయి అక్క అని చెప్పేసి అని అంటున్నారు. And thank you so much. మరొక విషయం ఏంటంటే ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా కొంతమందిని పరిచయం చేస్తున్నట్టు ఛానల్లో చూపిస్తున్నాను. మేము ఉన్నది వచ్చేసి ఎగ్జిబిషన్ దగ్గర ఉన్నాము. ఎగ్జిబిషన్ దగ్గర ఉన్నప్పుడు చాలామంది అక్కడ కలిశారు. కాకపోతే ఏమైందంటే అక్కడ మాకు మూవీ సాంగ్స్ వచ్చేసి వాళ్ళు మాట్లాడేటప్పుడు వెనకాల బ్యాక్గ్రౌండ్ మూవీ సాంగ్స్ వచ్చేసాయి. ఆ మూవీ సాంగ్స్ రావడం వలన నేను వాళ్ళ వాయిస్లు తీసేయడం జరిగింది. ఎందుకంటే కాపీరైట్స్ పడతాయనే విషయం మీ అందరికీ తెలుసు వీడియోస్కి. సో మూవీస్ అంటే సాంగ్స్ వెనక బ్యాక్గ్రౌండ్ కనుక వినిపిస్తే అవి కాపీరైట్స్ పడతాయనే విషయం మీ అందరికీ తెలుసు మన యూట్యూబ్ చేసే వాళ్ళకి. కాబట్టి వాళ్ళ మాట్లాడిన విషయాలు నేను కొంతవరకు నేను మ్యూట్లో పెడతాను, నేను వాయిస్ ఇస్తాను. కానీ మీరు అందరూ కూడా కొంతమంది ఎక్కడైతే సాంగ్స్ అంటే ఎక్కడైతే సాంగ్స్ లేని చోట వాళ్ళైతే మాట్లాడారో వాళ్ళ వాయిస్లన్నీ ఉంటాయి. Thank you so much. నాకు నిజంగా మీ అందరి ప్రేమ, అభిమానం, సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో వాళ్ళందరి వీడియోస్ కూడా చూద్దాం రండి.
హాయ్ చెప్పరా. ఏమైనా సబ్స్క్రైబర్ అంట, ఈమె హాయ్ చెప్పారు రాగానే. హాయ్ చెప్పండి అందరూ. హాయ్ చెప్పండి. ఇంకా మన సబ్స్క్రైబర్ అంటే వీడియోస్ రోజు చూస్తుందట మన వీడియోస్. చాలా చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా. మీ ప్రేమ, మీ అభిమాన సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలి మా అందరికీ కూడా. Thank you అక్క, thank you.
ఏదైనా మాట్లాడనమ్మా.
చెప్పండి, సబ్స్క్రైబ్ చేయమని. చల్లగా ఉండు అక్క, నీకు అంత మంచి కావాలి తప్పకుండా.
ఈ అక్క వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్సే. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది వెళ్ళగానే కలిసి మాట్లాడడము. వీళ్ళంతా కూడా వీళ్ళ ప్రేమ, అభిమానం చాలా చాలా చూపించారు. Thank you so much. ఆ చిన్న పాప కూడా నా వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటారంట. Thank you.
Subscribers అంట, చూసి అమ్మాయి చూసి గుర్తుపట్టి మమ్మల్ని పిలిచింది. I'm so happy, thank you so much. Okay,
తర్వాత ఈవినింగ్ అంతా బయటకు వచ్చాను. అక్కడ మన సబ్స్క్రైబర్స్ అంతా కలిసారు అక్కడ. అంటే నేను ఉండే ప్లేస్కి వాళ్ళు వచ్చారు అక్కడికి. ఆ తమ్ముళ్ళంతా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేసి అందరికీ చెప్తున్నారు. Thank you so much తమ్ముళ్ళు. అదేవిధంగా తర్వాత సిస్టర్స్ కూడా కలిసారు. వీళ్ళు కూడా మన ఛానల్ సబ్స్క్రైబర్సే. నిజంగా వాళ్ళంతా లైక్ ఫ్యామిలీ మెంబర్స్ లాగా మనతో మాట్లాడడము నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ తమ్ముళ్ళు కూడా మన సబ్స్క్రైబర్సే. వీళ్ళంతా కూడా కలవడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. వీళ్ళందరితో పాటు మన అరే మామ ఛానల్ సబ్స్క్రైబర్స్ వీళ్ళంతా కూడా మన రమణ గారి ఫాలోవర్స్ వీళ్ళంతా. వాళ్ళ ఛానల్ నేను చేశాను కదా, వాళ్ళు నన్ను చూసి గుర్తుపట్టి అక్క మేము రమణ గారి ఛానల్లో మిమ్మల్ని చూసాము, అరే మామ టీం అందరికీ హాయ్ చెప్పండి అక్క అని చెప్పేసి అన్నారు. అలాగే మీ వాళ్ళ ఛానల్లో మిమ్మల్ని చూసిన తర్వాత మాకు ఒక రెస్పెక్ట్ వచ్చింది అక్క మీ మీద అని చెప్పేసి అన్నారు. రమణ గారికి అందరు కూడా హాయ్ చెప్తున్నారు. అక్కడ సాంగ్స్ వస్తున్నాయి కాబట్టి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
నిజంగా thank you so much Ramana గారికి. వీళ్ళంతా కూడా హాయ్ చెప్పారు వీళ్ళంతా. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళు కూడా కలిసారు ఇక్కడ. అంటే అక్కడ ఉండే వాళ్ళంతా మా వాళ్ళతో కూడా ఫోటోలు దిగారు. ఈ అమ్మ వాళ్ళంతా కూడా మన ఛానల్ చూస్తూ ఉంటారంట. వీళ్ళంతా కూడా వాళ్ళు వంటలు చేస్తే ఆ వంటలు కూడా మాకు తినండి అని చెప్పేసి అని, అండ్ అక్కడ చుట్టుపక్కల ఉంటారు కదా, అడ్రస్ చెప్పి మా దగ్గర రండి తినండి అని చెప్పేసి అన్నారు. Thank you. ఈ పాప కూడా మన సబ్స్క్రైబర్స్. నిజంగా మా కమ్యూనిటీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అందరూ కూడా మాతో సెల్ఫీలు తీసుకోవడము, అలా కలవడం నిజంగా మాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. And thank you so much మీ అందరికీ. ఈ చెల్లెలు కూడా మన సబ్స్క్రైబర్సే. నిజంగా నాకు అంతా ఈ అమ్మాయిలు కూడా నిజంగా చాలామంది, చాలా అంటే చాలామంది సపోర్ట్ నిజంగా చాలా హ్యాపీగా.
ఓకే, హాయ్ ఫ్రెండ్స్. ఈరోజు డే 2 అంటే medaramలో మాత్రం చాలా మంది సబ్స్క్రైబర్ కలుస్తున్నారు. ఈ చెల్లి వాళ్ళు కూడా నా సబ్స్క్రైబర్సే అంట. అండ్ ఈ చెల్లి, తమ్ముళ్ళు వీళ్ళంతా కూడా మన సబ్స్క్రైబర్స్ అంట. ప్రతి ఒక్క వీడియోని కూడా అంతా కూడా చూసి మీ మోటివేషన్ చాలా బాగుందని చెప్పేసి అని అంటున్నారు. Thank you so much. And నిజంగా నాకు వీళ్ళంతా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా నాకు గుర్తుపట్టి నాతో ఫోటో అడగడం కానీ నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా నాకు పోస్టింగ్ వచ్చింది, ఇంకా మంచి మంచి వీడియోస్ ఇంకా చేయాలి అని చెప్పేసి
మేము ఇంకా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. మిమ్మల్ని ఇన్వైట్ చేసి మీతో ఓపెనింగ్ చేయాలని
ఓపెనింగ్ చేద్దామని తప్పకుండా తప్పకుండా అవునా, తప్పకుండా. చల్లగా ఉంచాలి, నీకు అంత మంచి జరగాలి, నీకు అంత మంచి జరగాలి. మీకు మా ట్రాన్స్జెండర్స్ బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు ఉండాలి అండ్ మీరు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలి.
బ్లెస్సింగ్స్ ఉంటే ఇంకా ఏదైనా చాలా హ్యాపీగా అనిపిస్తుంది మా వీడియో.
తప్పకుండా. Thank you.
చూసారు కదా అందరి వీడియోస్, నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చాలామంది వీడియోస్ నేను తీయలేకపోయాను, వీళ్ళు మాత్రమే. అంటే నేను ఎక్కడైతే అప్పుడు ఫోన్ పట్టుకొని వెళ్ళి అవైలబుల్గా ఉన్నానో అప్పుడు కలిసిన వాళ్ళు వీళ్ళంతా. కానీ నేను బయటికి నార్మల్గా అంటే ఫోన్ పట్టుకోకుండా వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు కలిసి ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much. మీ అందరినీ కలిసినప్పుడు మీరు చూపించే ప్రేమ, అభిమానం నా మనసుకి ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. అండ్ అందుకే ఈరోజు మీ అందరికీ కూడా మన ఛానల్ చూపించాలని చెప్పేసి నేను చూపించాను. And thank you so much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఒకవేళ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే పక్కన గంట బెల్ కూడా మాత్రం మర్చిపోకండి. Thank you so much. నేను మీ స్నేహ.